మొట్టమొదట యేసయ్య చేసినటువంటి కార్యం ఏంటి చెప్పండి? అద్భుతం ఏంటి చెప్పండి? నీటిని ద్రాక్షారసంగా మార్చాడు. హల్లెలూయా. ఏమండి, సహజంగా మీరు చెప్పండి, నైంటీ నైన్ పర్సెంట్ ఏ పెళ్లిలో కూడా భోజనాలు ముందు అవ్వవు, మిగులుతాయి కానీ అవ్వవు. ఇక ఏదన్నా జనాలు మరీ ఎక్కువ వచ్చేసి దోసుకొని వెళ్ళిపోతే తప్పితే సహజంగా ఎక్కువే వండుకుంటాం. ఐదు వందల మంది వస్తారా, ఒక ఆరు వందల మందికి చేద్దాం. ఎందుకంటే పెళ్లిలో మాట రాకూడదు, మాట పోకూడదు, అరే భోజనం సరిగా పెట్టలేదంటారు, లాస్ట్ వాళ్ళకి తునకలే మిని మిగిలినవి అంటారు, అటు చేయకూడదు అబ్బాయి అనుకుంటారు. సహజంగా ఎక్కువ చేస్తారు, మిగిలేటట్టే చేసుకుంటారు. ఎక్కడేందో అసలు అధికారి రాకముందే ద్రాక్షరసం అయిపోయింది. అసలు మెయిన్ అధికారి ఉండాడు ఆ ఏరియాకి పెద్ద, ఆ పెద్ద రాకముందే ద్రాక్షరసం అయిపోయింది. ఇంకో విషయం చెప్తున్నా నేను, ఎవరైనా ఒక ముఖ్య అతిథి వస్తున్నాడు అంటే మనం ఏం చేస్తాం? పెళ్ళికి వాళ్ళకు ముందు తీసి పెడతాం పక్కన, బాయ్ పెద్ద వస్తాడు, ఆ అధికారి ఏ అసలు ఈ పెళ్ళి జరగకూడదంటే అవదు ఆ పెళ్ళి, అంత కమాండర్ అనమాట ఆయన ఆ ఏరియాలో. అటువంటి పెద్ద వస్తున్నాడు, ఓ పని చేయండిరా, రొట్టెలు ద్రాక్షరసం ఓ పక్కన జాగ్రత్తగా దాచిపెట్టండి ఆయన కోసం. ఆయనతో పాటు ఎంతమంది వస్తారు, ఒక నలుగురు ఐదుగురు వస్తారా, ఓ పది మందికి తీసి పెట్టండి ఎందుకైనా మంచిది అని ఎవరైనా ఒక పెద్ద వస్తున్నప్పుడు ఆయనకి తీసి పెడతామా? వీళ్ళకి ఆ ఆలోచన కూడా రాలా. పెద్ద రాకముందే ద్రాక్షరసం అయిపోయింది, పెద్ద వచ్చాడు. దేవునికి స్తోత్రం. ఇప్పుడు ద్రాక్షరసం పోయాలా ఆయనకి, ఏం చేయాలో అర్థం కావట్లా. మరి ఆ పెళ్లి యజమానులు వాళ్ళందరూ కూడా చాలా బాధపడి కంగారు పడుతూ ఉండుంటారు. మరియమ్మకు అర్థమైంది, అయిపోయిందా, అరే ఏం చేయాలి అని ఆలోచన చేస్తూ మరియమ్మకు తెలుసు, నా కుమారుడు యేసయ్య దైవ కుమారుడు, నా కుమారుడు అద్భుతం చేస్తాడేమో అని చెప్పి కుమారుడి దగ్గరికి వెళ్ళి యేసయ్య తందే, నాయన ఇలా ద్రాక్షరసం అయిపోయిందంట. ఇప్పుడు ఆమెకి ఎంత విశ్వాసమో చూడండి. ఆయన నా నా కడుపును పుట్టింది దైవ కుమారుడని గ్రహించింది కాబట్టి వెళ్ళి చెప్పింది. ద్రాక్షరసం చెయ్యాలంటే చిటికలో పని కాదు. ద్రాక్షరసం చేయటానికి ఒక పెద్ద ప్రాసెస్ ఉంటుంది. అసలు ఒరిజినల్ ద్రాక్షరసం మనం మన భోజనాల్లో ఒక ఒక ఐదు పది నిమిషాలు లేకపోతే ఒక అరగంటలో సాంబారు కాసిపోసినట్టు ఉండదు ద్రాక్షరసం అంటే. ద్రాక్షరసం ఎంత నిల్వ పెడితే దానికి అంత క్రేజీ, అంత అది విలువైనదన్నమాట. మీకు అర్థమవుతుందా? కొన్ని ద్రాక్ష రసాలు పన్నెండు సంవత్సరాలు నిలవబెడతారు భూమిలో. అది బయటకు తీసి తాగితే అసలు దాని విలువ బయటకు వస్తుంది అనమాట. అది అంత విలువైనది, మత్తిస్తుంది, శ్రేష్టంగా తయారయ్యిద్ది అనమాట. అది అంటే ఎంత నిలవబెడితే అంత శ్రేష్టంగా తయారయ్యిద్ది. మన సాంబారు మధ్యాహ్నం చేస్తే రాత్రికి అయిపోయినట్టే, బుడగలు వచ్చేస్తాయి. ద్రాక్షరసం అట్ట కాదు, ఎంత నిలవబెడితే దానికి అంత విలువ. ఆ అధికారి అన్నాడంట, యేసయ్య చేసిన అద్భుతంలో నుండి వచ్చిన ఆ ద్రాక్ష రసాన్ని దాగి, అబ్బా ఎంత విలువైనది, ఎంత మధురమైనది, ఎంత మంచిది, ముందు పోస్తారు, మీరేంత లాస్ట్లో పోతున్నారు అన్నాడంట. దేవునికి స్తోత్రం. అంటే యేసయ్య చేసిన ద్రాక్షరసం ఎంత విలువగా, ఎంత మధురంగా, ఎంత అద్భుతంగా ఉందో చూడండి. అలా వాళ్ళు ద్రాక్షరసం ముందు పెళ్ళి అనుకున్నప్పుడే కొన్ని రోజుల నుంచే దాన్ని ప్రాసెస్లో పెడతారు. ఆ ద్రాక్షరసాన్ని, దాన్ని ద్రాక్షకాయలు తెచ్చి, దాన్ని వలచి, దాన్ని తొక్కి, దాన్ని దానిలో నుంచి రసం తీసి, ఆ రసాన్ని మరలా కుండల్లో పెట్టి, వాటికి మంచిగా కట్టి, భూమిలో పెట్టి, నిలవబెట్టి రెండు మూడు సంవత్సరాలు అది ప్రాసెస్ అన్నమాట. ఎన్ని సంవత్సరాలు అయితే అంత. కొంతమంది యూదులంట, నేను విన్నాను, నిజమో కాదో తెలియదు, వారి ఇంట్లో కుమార్తె కుమారుడు పుట్టగానే పుట్టగానే వాళ్ళు వాళ్ళ వాళ్ళ అంటే వివాహం చేయాలి కదా వాళ్ళ వాళ్ళకి వాళ్ళు యుక్త వయసు వచ్చి అదే స్త్రీ అయితే, ఆ అమ్మాయి పెద్ద మనిషి అయితే అప్పటి నుంచే ద్రాక్షరసం ప్రాసెస్లో ఉంటారంట వాళ్ళు. అరే మా అమ్మాయి పెద్ద మనిషి అయింది, ఇక వివాహం చేయాలి, ఓ ఐదు సంవత్సరాలకు ఆరు సంవత్సరాలకు, కాబట్టి ఇప్పటి నుంచే మేము ద్రాక్షరసం ప్రాసెస్లో ఉండాలని చెప్పి వాళ్ళు అప్పటి నుంచే ద్రాక్షరసం ప్రాసెస్లో పెట్టి నిలవ పెడతారంట. ఆ పెళ్ళి టయానికి మనం డబ్బులు ఎట్లా బ్యాంకులో నిలవ పెడతామో, నేను మా మా అమ్మాయికి పెళ్లి చేయాలా, ఓ పది లక్షలు కావాలా, ఓ రెండు లక్షలు మూడు లక్షలు ఇప్పుడే వేసుకుంటే అవి రేపుడికి ఉపయోగపడతాయి. కొంతమంది స్థలాలు కొంటుంటారు, కొంతమంది భూములు కొంటుంటారు, కొంతమంది బంగారం కొంటుంటారు, మా అమ్మాయి పెళ్ళికి ముందే చేపించాలని కదా మనం సిద్ధపడుతుంటామే. వాళ్ళు ద్రాక్షరసాన్ని సిద్ధపడతారంట. ఇంకోటి ఏంటంటే వాళ్ళు ఆ త్రాగే ద్రాక్షరసానికి అంత విలువిస్తారు. వచ్చిన వాళ్ళు బా సూపర్ ద్రాక్షరసం పోసాడురా ఫలాని వీధిలో వాడు వాళ్ళ అమ్మాయి పెళ్ళికి అని చెప్పుకుంటారు. అందుకని ద్రాక్షరసాన్ని అంత శ్రేష్టంగా వాళ్ళు చూస్తారు. అటువంటి ద్రాక్షరసం అయిపోయింది. ఆలోచన చేయండి. యేసయ్య దగ్గరకు వచ్చి చెప్పింది మరియా, అమ్మా నా సమయం ఇంకా రాలేదన్నాడు. దేవాది దేవుడు మాట్లాడాడు, అయ్యా నీతో నేను అద్భుతం చేయించబోతున్నానని. రైట్, ఓకే, మంచిది. దేవుని మాట తీసుకున్న తర్వాత అప్పుడు యేసయ్య వచ్చాడు. వచ్చాయా, అక్కడ రా ఆరు రాతి బాణలు ఉన్నాయి, ఈ ద్రాక్షరసం పోసే బాణలు. వాటిని తీసుకొచ్చి పెట్టి వాటి నిండా నీళ్లు పోయండి అన్నాడు. మీకు తెలుసు యోహాను సువార్తలో రెండో అధ్యాయంలో ఉంటుందను ఈ స్టోరీ మొత్తం. తీసుకొచ్చి ఆ రా ఆరు రాతి బాణాలకు పోసిన తర్వాత ఇప్పుడు తీసుకెళ్ళి పోయమన్నాడు విందు అధికారికి, యజమానికి పోయమన్నాడు.
వాళ్ళు వచ్చి తీసుకెళ్ళి పోశారు. వాళ్ళది ఎంత విశ్వాసమో చూడండి. అదేంది అయ్యా యేసయ్య, నీళ్ళు పోసావు, నీళ్ళు తీసుకెళ్ళి పోయమంటున్నారు, మమ్మల్ని చంపేస్తాడు అని అనకుండా వాళ్ళు విశ్వాసంతో మొత్తానికి తీసుకెళ్ళి పోశారు. చూడండి, ఓ మాట చూద్దాం యోహాను సువార్తలో. యోహాను సువార్త రెండో అధ్యాయం దగ్గరికి రండి ఒకసారి. చదవండి, ఎనిమిదో వచనం నుంచి చదవండి.
అప్పుడు ఆయన
అప్పుడు ఆయన వారితో, మీరు ఇప్పుడు ముంచి విందు ప్రధాని యొద్దకు తీసుకొని పొండని చెప్పగా, ఆ ద్రాక్షారసము ఎక్కడి నుండి వచ్చినో ఆ
వారు తీసుకొని పోయిరి. ఆ నీళ్లు ముంచి తీసుకొని పోయిన పరిచారకులకే తెలిసినది. కానీ
విందు ప్రధానికి తెలియకపోయిన గనుక
ద్రాక్షారసమైన ఆ నీళ్లు రుచి చూచినప్పుడు ఆ విందు ప్రధాని పెండ్లి కుమారుని పిలిచి మొదట మంచి ద్రాక్షారసమును పోసి జనులు మత్తుగా ఉన్నప్పుడు జబ్బురసమును పోయును.
ఆ నీళ్లు రుచి చూసినప్పుడు ఆ ప్రతివాడును మొదట మంచి ద్రాక్షారసం పో జబ్బు రసం పోస్తారు, నువ్వైతే ఇదివరకు మంచి ద్రాక్షారసం ఉంచుకొని ఉన్నావని అతనితో చెప్పెను. గలిలియాలోని కానాలో యేసు ఈ మొదటి సూచక క్రియ, అది అద్భుత కార్యమును చేసి తన మహిమను బయలుపరచెను.
సో ఈ సూచక క్రియను చేసి
అందువలన ఆయన శిష్యులు అన్ దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
ఆయన యందు విశ్వాసం ఉంచి.
అద్భుత కార్యం చేశాడు యేసయ్య, అద్భుత కార్యం చేశాడు యేసయ్య. ఎలా? నీటిని ద్రాక్షరసంగా పోశాడు. యేసయ్య చేసిన మొట్టమొదటి అద్భుత కార్యం ఇది. ఎప్పుడు? నలభై దినాలు ఉపవాసం ఉండి వచ్చిన తర్వాత. దేవునికి స్తోత్రం. పాత నిబంధనలో ఉపవాసం ద్వారా వారి జీవితాల్లో కార్యాలు జరిగినాయి. కొత్త నిబంధన దగ్గరికి వచ్చేటప్పటికి మనం ఏమి నేర్చుకుంటున్నామంటే, సంగమా, నువ్వు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే నీ ద్వారా అనేక మంది జీవితాల్లో దేవుడు అద్భుతాలు జరిగిస్తాడు. నీవే కాదు, నీ జీవితంలోనే అద్భుతం జరగటం కాదు, నువ్వు ప్రార్థన చేస్తే అనేక మంది జీవితాల్లో అద్భుతాలు జరుగుతాయి. అది ఇంకా ఎంత గొప్ప కార్యమో చూడండి. దేవునికి స్తోత్రం. కాబట్టి మనం ఉపవాసం ఉండటం ద్వారా మన జీవితాల్లో అద్భుతాలు చూస్తాం. మనం ప్రార్థన చేయగా, మనం చెప్పగా దేవుడు అనేక మంది జీవితాల్లో కూడా అద్భుతాలు చేస్తాడు. అదే యేసయ్య చెప్పాడు. శిష్యులు వచ్చి అడిగారు, మేము ఎందుకు చేయలేకపోయాం అద్భుతం అన్నారు. మార్కు సువార్తలో ఉంటుంది, మేము ఎందుకు అద్భుతం చేయలేకపోయావు? ఆయన ఏమో కొండ మీద ఉన్నాడు యేసయ్య. ఆయన కొండ మీద ప్రార్థన చేస్తూ ఇద్దరు శిష్యులతో పైన ఆయన రూపాంతరం చెందుతూ అక్కడ ఆ కార్యక్రమంలో ఉన్నాడు ఆయన. కింద మిగతా శిష్యులు ఉండారు. ఒక ఆయన వాళ్ళ అబ్బాయిని తీసుకొని వచ్చాడు వీళ్ళ దగ్గరికి. అప్పుడు యేసయ్య పైన ఉన్నాడు కొండ మీద ప్రార్థన చేసుకుంటూ. వాళ్ళ అబ్బాయిని తీసుకొచ్చి, శిష్యులారా యేసయ్య ఎక్కడా, ఓ పని పడిందంటే ఏంది అని అడిగారు. ఏం లేదు, ఇదిగో మా అబ్బాయి దెయ్యం పడుతుంది, పడిపోతున్నాడు, అనారోగ్యంతో ఇబ్బంది పడుతున్నాడు, మా అబ్బాయి జీవితంలో మీరు ఏదన్నా కార్యం చేయండి అని అడిగాడు. వాళ్ళు మొత్తానికి ఆడ మనం చూడంగానే ప్రార్థన చేసి ఉంటారు, వదిలించడానికి ప్రయత్నం చేసి ఉంటారు. అందుకే యేసయ్య రాగానే అడిగారు, మేము ఎందుకు జరిగించలేకపోయామని. వాళ్ళు ఎంత ప్రయత్నం చేసినా దెయ్యం వదిలిపోవట్లా, ఆ దెయ్యం వాళ్ళలోనే ఉంటుంది. అప్పుడు యేసయ్య వచ్చాడు. యేసయ్య రాగానే యేసయ్యకి చెప్పాడు ఆ తండ్రి, అయ్యా ఇలా జరిగిందయ్యా, మీ శిష్యుల దగ్గరికి తెచ్చాను, మీ శిష్యులు దీన్ని వదిలించలేకపోయారు, నువ్వే ఏదైనా చెయ్యి అంటే యేసుక్రీస్తు వారు అక్కడ మనం చూస్తాం, ఆ దెయ్యమును గద్దించగానే వాడిని వదిలిపెట్టి వెళ్ళిపోయింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వదిలిపెట్టి వెళ్ళిపోయిన తర్వాత తండ్రి ఆ బిడ్డను తీసుకుని వెళ్ళిపోయాడు. యేసుక్రీస్తు వారు ఇంట్లోకి వెళ్ళాడు. ఇంట్లోకి వెళ్ళగానే శిష్యులు వెళ్ళారు. వెళ్ళి యేసయ్యని అడుగుతారయ్యా, మేము ఎందుకు చేయలేకపోయాం, మేము ఎందుకు ఈ అద్భుతం చేయలేకపోయాం, నువ్వు చేసేసావింది, దెబ్బకు పోయింది, మేము ఎంత తన్నుకులాడినా పోలేదు, ఏంది విషయం అంటే యేసయ్య ఒక మాట చెప్తాడు. ఏం చెబుతాడు? ఏం చెబుతాడు? ఏదో చెబుతాడు. చూడండి మరి ఏం చెబుతాడో చూద్దాం బైబిల్లోనే. మార్కు సువార్తలో అనుకుంటూ ఉంటుంది ఆ మాట చూడండి. మా వలన ఎందుకు జరగలేదు అని అంటే యేసయ్య చెప్పినటువంటి మాట. ఇప్పుడు చూడండి ఇరవై తొమ్మిదో వచనంలో, అందుకైన ప్రార్థన వలననే కానీ, మరి ఆ ప్రార్థన అనే దానికి కింద ఫుట్ నోట్లో, మరి ఇప్పుడు కొత్తగా వచ్చిన బైబిల్లో ఉంటుందో లేదో తెలియదు కానీ సహజంగా ప్రతి బైబిల్లో కూడా దానికి సంబంధించిన మాట కింద ఉంటుంది.
అందుకాయన ప్రార్థన వలననే ఉపవాసం వలననే గాని
ఆ ప్రార్థన వలననే అనే మాట కింద మనం చూస్తూ ఉన్నాము. అనేక ప్రాచీన ప్రతులలో ఉపవాసము వలననే అని కూర్చబడి ఉన్నది.
వల్ల.
దేవునికి స్తోత్రం చెప్పండి. అంటే ప్రాచీన ప్రతులు అంటే పాతకాలములో రాసినటువంటి ప్రతులు అవి, అంటే భక్తులు రాసినటువంటి ప్రతులు. ఇప్పుడు అవి మారుతా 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 ఇప్పుడు టెక్నాలజీ పెరిగే కొద్దీ పేపర్ వచ్చింది, ప్రింటింగ్ ప్రెస్ వచ్చింది, ప్రింటింగ్ ప్రెస్ మీద ప్రింటింగ్ అవుతూ ఉంది, కొన్ని మార్పులు చేర్పులు జరుగుతున్నాయి. అయితే ప్రాచీన ప్రతుల్లో ఉపవాసం అని ఉంది, దాన్ని ఇప్పుడు ప్రార్థన అని రాసేశారు సింపుల్గా. అసలు దాని అర్థం ఏంటంటే ఉపవాస ప్రార్థన. దేవునికి స్తోత్రం. యేసయ్య చెప్పాడు శిష్యులకి, సంగమా ఏమని చెప్పాడంటే, మీ జీవితాల్లో ఎందుకు అద్భుతాలు జరగట్లేదు, మీరు ఎందుకు అనేక మంది జీవితాల్లో అద్భుతాలు జరిగించలేకపోతున్నారంటే ఉపవాసం లేదు. ఉపవాస ప్రార్థన ఉంటే మనం తప్పకుండా అద్భుతాలు చేస్తామని చెప్తున్నాడు. రెండు చేతులెత్తి స్తోత్రం చెప్పండి. కాబట్టి ఉపవాసం ద్వారా చూడండి అద్భుతాలు చూస్తాం, అద్భుతాలు చేస్తాం, చూస్తాం, చేస్తాం. పాత నిబంధనలో చూస్తున్నాం అద్భుతాలు, కొత్త నిబంధనకు వచ్చేటప్పటికే అద్భుతాలు చేస్తున్నారు, చేస్తాం, అనేక మంది జీవితాల్లో అద్భుతాలు చేస్తాం. కాబట్టి మన జీవితాల్లో కూడా, మన చుట్టుపక్కల ఉన్నటువంటి జీవితాల్లో కూడా మన అద్భుతాలు చూసి చెయ్యాలంటే ఉపవాసం ద్వారానే, ఉపవాసం ఉండటం ద్వారానే. ఇందాక పౌలు గురించి చెప్పా, తరచుగా ఆయన ఉపవాసాలు ఉన్నాడని. అసలు పౌలు అద్భుతాలు ఎలా ఉంటాయో తెలుసా? ఆయన రోడ్డు మీద వెళతంటే ఇలా ఎండ ఆయన మీద పడి, ఈ ఆయన నీడ నేల మీద పడి, ఈ పక్కన ఎవరైనా సరే అడుక్కునే వాళ్ళు కానీ, కుంటోలు కానీ, గుడ్డోలు కానీ ఉన్నారంటే ఈ నీడ బడి వాళ్ళు లేచారంట. దేవునికి స్తోత్రం. ఎంత అద్భుతం! ఏమన్నా అర్థమైందా మీకు? నీడబడి ఆ తర్వాత ఇదిగో చేతి గుడ్డ, ఈ చేతి గుడ్డ ఎవరైనా పట్టుకుంటే, ఆ చేతి గుడ్డను పట్టుకుంటే చాలు వాళ్ళ జీవితాల్లో స్వస్థత వచ్చేస్తుందంట. పట్టి పీడిస్తున్నటువంటి భయంకరమైనటువంటి జ్వరం, బలహీనత ఆ ఆ జేబుగుడ్డ పట్టుకోగానే పోయిందంట. పుట్టుకతో గుడ్డివాడైనటువంటి వాడు ఆ యొక్క ఆ చేతి గుడ్డ, ఆయన చేతి గుడ్డ పట్టుకోగానే గుడ్డితనం పోయిందంట. దేవునికి స్తోత్రం. ఆ లేదులేండి అంటారా మీరు? చూడండి, చూపిస్తా మీకు ఆ మాట. కొరింథీయులకు రాసిన కొరింథీయులకు రాసిన రెండో పత్రికలో ఆయన ఉపవాసాలు ఉన్నట్టు మనం చూస్తున్నాం. అపోస్తుల కార్యములో పంతొమ్మిదో అధ్యాయం ఒకసారి చూడండి. అపోస్తుల కార్యముల గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం ఒకసారి పదకొండు పన్నెండు వచనాలు చూడండి.
మరియు దేవు
ఆ చూడండి ఆ మాట ఎంత బాగుంటుందో, ఇది కూడా అండర్లైన్ చేసుకోవాలి. మరియు దేవుడు పౌలు చేత విశేషమైన విశేషమైన అద్భుతాలు చేయించాడు.
పౌలు చేత విశేషమైన అద్భుతములను చేయించెను.
ఎందుకంటే ఉపవాసం ఉండి ప్రార్థన చేసేవాడు కాబట్టి పౌలయ్య గారు.
అత అతని శరీరమునకు తగిలిన చేతి గుడ్డలైనను
అతని శరీరమునకు తగిలిన చేతి గుడ్డలైనను నడికట్లైనను రోగుల యొద్దకు తెచ్చినప్పుడు రోగములు వారిని విడిచెను.
నడికట్లైనను రోగుల యొద్దకు తెచ్చినప్పుడు రోగములు వారిని విడిచెను, దయ్యములు కూడా వదిలిపోయెను.
బా, దెయ్యాలు వదిలిపోయినాయి. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఏం జరిగిందంట? ఆయన చేతి రుమాలు, చేతి చేతి గుడ్డలు చేతి గుడ్డలు నడికట్లు అంటే వాళ్ళు నడుము గుడ్డలు కట్టుకునేవాళ్ళు. ఆ గుడ్డలు కానీ చేతి గుడ్డలు కానీ రోగుల యొద్దకు తెచ్చినప్పుడు రోగములు వారిని విడిచిపోయినాయి అంట, దెయ్యాలు కూడా వదిలిపోయినాయి అంట. దేవునికి స్తోత్రం. ఎంత అద్భుత కార్యం పౌలయ్య గారి ద్వారా జరిగిన ఎదురు. మనం చెప్పక్కర్లా, మన చేతి గుడ్డలు తాకితే దేవుడు అద్భుతాలు జరిగిస్తాడు మనం ఉపవాసం ఉన్నప్పుడు. ఎప్పుడైనా మీకేమనిపించాలి అంటే, బా ఎప్పుడెప్పుడు నలభై దినాలు ఉపవాస కూడికలు పెడతారా సంఘంలో మేము ఉండాలని అనిపించాలి మీకు. మీ మొఖాలు చూస్తే అట్ట అనిపించట్లా. దేవునికి స్తోత్రం చెప్పు. ఇంత విధానంలో వింటున్నప్పుడు కూడా దేవుని మాటలు, అబ్బా ఉపవాసం ద్వారా ఇటువంటి కార్యాలు జరుగుతాయా, మరలా ఎప్పుడు పెడతాడు పాస్టర్ అనిపించాల. ఉపవాస కూడికలు అనగానే మళ్ళా ఉపవాస కూడికలు అని నీరసం రాకూడదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి పౌలయ్య గారి జీవితంలో దేవుడు అద్భుతాలు చేశాడు. ఆయన ద్వారా అనేక మంది అద్భుతాలు చూశారు. ఎప్పుడు అంటే ఉపవాసముండి ప్రార్థన చేసినప్పుడు. దేవునికి స్తోత్రం.